Subscribe please.
ఈరోజు మీకు నేను మా దైవం ఉప్పల్ పొడ్ మైసమ్మ తల్లిని చూపిస్తున్నాను. ఇది మన ఖమ్మం నుంచి జగ్గయ్యపేట వెళ్ళే రూట్లో ఉంటుంది, చెరువు పక్కన ఉంటుంది ఉప్పల్ పొడ్ మైసమ్మ తల్లి, మా కులదైవం. ఏం కోరుకున్నా తీర్చే తల్లి. మన కోరిక మంచిది స్వచ్ఛమైనది అయితే ఖచ్చితంగా నెరవేర్చే తల్లి. మేము ఎప్పుడూ వస్తూ ఉంటాం ఇక్కడికి. పాలు పొంగిచ్చి యాటలను కానీ కోళ్ళను కానీ కోస్తాం, తల్లికి నైవేద్యంగా సమర్పిస్తామండి. చాలా మహిమగల తల్లి. చూడండి మా తల్లిని, చాలా మహిమగల తల్లి. ఏ కోరిక కోరుకున్నా నెరవేరుస్తుంది. మాకు ఇష్టమైన దైవం. ఎప్పుడు వస్తూనే ఉంటాం మేము, నెలకు ఒకసారైనా వస్తూనే ఉంటాం ఇక్కడికి. ఇది మాకు సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి మాకు. చూడండి.